జాలిపడి ఎవరికి ఇచ్చీకు.
చూస్తే అన్నం పెట్టే రైతన్నలా ఉన్నావు. అందరికీ అన్నం పెట్టే నువ్వు ఈ బిచ్చగాడికింత ముద్ద పెట్టలేవయ్యా. ప్రాణాలు పోయేటట్టున్నాయి. ఆకలి బాబయ్య, ఆకలి.
ఇందా తీసుకో.
ఏళ్ళకు తినకపోతే కళ్ళు తిరిగి పడతావు.
దండాలు బాబయ్య.
అలా తన భార్య ఇచ్చిన సద్దిమూటను బిచ్చగాడికిచ్చి రుణమాఫీ కోసం రైతు సహకార బ్యాంక్ ఆఫీసర్ని కలవడానికెళ్ళాడు. ఎంతో ఆశతో వెళ్ళిన అతనికి చుక్కెదురైంది.
ఏమయ్యా పెద్ద మనిషి, ఇప్పుడు నువ్వు వచ్చావని ఎగేసుకొని నీ పని చేసి పెట్టాలా? ఇప్పుడు కాదు కానీ తర్వాత రాపో.
హ్మ్, హ్మ్, హ్మ్.
అరే అన్నం.
అయ్యా, నేను పొరుగురు నుండి వచ్చాను. ఆకలిగా ఉంది.